ఒరే ఒరే ఏం చేస్తున్నావు?
నా ఫోటో ఫ్రేమ్ ఎప్పటి నుంచో ఇలా పడుంది. వాల్కి ఫిక్స్ చేయమని నిన్ను నాన్నని అడిగి అడిగి విసిగిపోయా.
అందుకని నువ్వే మేక్ కొడుతున్నావా?
యప్.
చిన్నపిల్లలు ఇలాంటివి చేయకూడదురా, ఎక్స్ట్రీమ్లీ డేంజరస్. నే చేస్తాలే, నువ్వు వెళ్ళి టీవీ చూసుకోపో.
హాయ్ డ్యూన్, అమ్మేది
రూమ్లో ఉందా ఆంటీ? వెళ్ళండి, పర్లేదు.
ఏం చేస్తున్నావే?
కనబడట్లేదా? మేక్ని ఎలా కొట్టాలా అని ఆలోచిస్తున్నా.
అందులో అంత ఆలోచించేదేముంది?
అంటే నాకు కనీసం మేక్ కూడా కొట్టడం రాదనేగా నీ ఉద్దేశం?
ఉద్దేశం కాదు, కన్ఫర్మేషన్.
హలో బేబీ, నేను పీజీ చదివా, ఆఫ్టర్ ఆల్ ఒక మేక్ కొట్టలేనా?
నేను PhD చేశా, నా తెలివి ముందా నీ కుప్పిగంతులు?
అయితే హెల్ప్ చేయవే.
అసలు నీకు బేసిక్ కామన్ సెన్స్ ఉందా?
అలా అనేసేవేంటే?
లేకపోతే అసలు ఆ మేకేంటే అలా పట్టుకున్నావు? అది ఎలా పట్టుకోవాలో కూడా తెలీదా?
మరెలా పట్టుకోవాలి?
చూడు, సూదిలా ఉన్నది గోడలోకి వెళ్ళాలి.
ఓ
అది అటువైపు చూపిస్తోంది, అంటే ఈ గోడ కాదు, అదిగో ఆ గోడ కొట్టాలి, అది కూడా స్ట్రెయిట్గా.
అబ్బా, నీది మేకులాంటి బుర్రే. సారీ సారీ, చాకు లాంటి బుర్ర.
PhD మరి దీనికి పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్ కావాలి. అది ఇటివు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరో అడికి గోడ వచ్చేస్తుంది చూడు, ఆరు.
ఆహా, పిహెచ్డియా మజాకా?
ఆ ఇక్కడ కొట్టు.
ఆగండి, నాన్న లేడీస్కి బుర్ర ఉండదు అంటే ఏమో అనుకున్నా, అది ఇవ్వండి. నాకు ఫోటో కావాల్సింది ఈ గోడికి ఇలా కొట్టాలి.
బ్రిలియంట్.
బ్రిలియంట్!
దీనికి పీజీలు పిహెచ్డీలు ఎందుకు? నేను చేస్తున్న ఎంఎస్ చాలు.
నువ్వు ఎంఎస్ చేస్తున్నావా?
Yes, middle school.